తెలుసా మీకు? చెప్పండి. ఈయన గారు ఎవరు? ఈ సార్ ఎవరు? బిఆర్ అంబేద్కర్ గారు. ఈయన ఈ రోజు చనిపోయిన రోజు అన్నమాట, అవునా? ఆ అంటే ఈయన ఏం చేశారు మీకు తెలుసా? ఏం చేశారు? మన రాజ్యాంగాన్ని రాశారు. ఏం రాశారు? మన భారతదేశ రాజ్యాంగాన్ని రాశారన్నమాట. అంటే ఆడపిల్లలు చదువుకోవాలి. ఇప్పుడు మీరంతా చదువుకుంటారు కదా స్కూల్కి వచ్చి, ఆడపిల్లలు చదువుకుంటున్నారంటే ఆయన రాసిన ప్రకారమే మనం ఈరోజు స్కూల్లో మరి చదువుకుంటున్నాం. ఈరోజు నేను ఉద్యోగం చేస్తున్నానంటే ఆయన అంబేద్కర్ గారు రాశారన్నమాట. ఆడవాళ్ళు చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, మంచిగా ఉండాలి అని అని అవునా? అందరు నమస్కారం చేయండి నాన్న, అందరు నమస్కారం చేయండి. ఈయనెవరు? బిఆర్ అంబేద్కర్ గారు. ఓకే నాన్న, బాగా చెప్పారు.